మన తోట మొత్తం ఒక ట్రిప్ వేద్దాం, చూద్దాం ఎట్లా ఉంటుందో. లాస్ట్ టైం ఇది Realme 8తో అయితే మనం తీసాము vlog. డిఫరెంట్గా ఉంది ఇది. ఇప్పుడే ఎదురుపడింది, దీన్ని తగిలేస్తున్నా మీకు చూసారు. పెద్ద పురుగు ఉంది ఉందంతా చూడండి, సాలి పురుగు డిఫరెంట్గా ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఓ అయ్యో తగిలేసింది నెట్. మన కెమెరా అయితే సర్వీస్ సెంటర్లో ఉండిపోయింది కోతి దెబ్బకి. ఈ పురుగు క్యాప్చర్ చేయడానికి నా తంటలు పడ్డా ఫోన్తో. యాక్చువల్గా ఇది Oppo Reno 10 phone అనమాట. కెమెరా బాగుంది, ఇదంతా ఆటోమేటెడ్ సాఫ్ట్వేర్ కదా, ఏంటంటే బ్యాక్ సైడ్ ఉన్నదాన్ని క్యాప్చర్ చేస్తుంది. ఫ్రంట్ చిన్నగా పురుగు ఉందా, దీన్ని క్యాప్చర్ చేయట్లే. దానికోసం నా చెయ్యి అడ్డు పెట్టి తీసాను అనమాట. ఇది పెద్దగా ఉంది, ఇది కూడా కనిపించట్లేదు, చెయ్యి ఎత్తి కొడుతుంది కదా.
చెయ్యి కరిచేస్తుంది.
డీఫోకస్ అది కరిస్తే
కరిసినాయనుకో నాగుపాము అంత పవర్ ఉంటుంది.
పాయిజనా, అంత పాయిజన్ ఉంటుందా దీంట్లో?
కొన్ని కరిస్తే
ఇది కరిస్తే నాగుపాము అంటే పాయిజన్ అంటే జాగ్రత్తగా ఉండాలి, చూసుకోండి. కొన్ని కొన్ని ఉంటాయి, అన్నీ కాదు, కొన్ని కొన్ని మాత్రమే.
కొన్ని
కానీ బ్యూటిఫుల్గా ఉంది, బాగుంది చూడడానికైతే, కలర్ఫుల్గా రంగురంగులు బాగున్నాయి, కొత్తగా చూస్తున్నాయి చూడండి. అట్లా ఎంత పవర్ ఉందంటే కొన్ని కరిస్తే ఇంకా అయిపోయినట్టే పని, అంత పోద్దంట, ఫెయిల్ అయిపోద్దంట, తమ్ముడు ఫెయిల్ అయిపోతాడు, జాగ్రత్తగా ఉండాలి. అలాంటివి కూడా ఉన్నాయంటే ఇంకా డేంజరస్. ఇంకా కొన్ని కరిస్తే విషం పడుతుంది, కానీ మందు ఏదైనా పెట్టుకుని తగ్గిపోతుంది, బతుకుతాం. తమ్ముడు పోతే మళ్ళీ కష్టం, అది అన్నమాట. పనికిరావు మరి సంసారానికి. పులికొసల్లో అట్లాంటివి కూడా ఉన్నాయి, టైగర్ సాలిడ్లు అంటారు.
చాలా.
చాలా రోజులైంది తోటలో ఇట్లా వాక్ చేస్తూ వెళ్ళటం, భలే అనిపిస్తుంది ఎక్స్పీరియన్స్ అది నాకు. చాలా అంటే చాలా రోజులు అయిపోయింది.
ఇక్కడ పైనాపిల్ ట్రీస్ ఉన్నాయి చూసారా, మొత్తం ఇవన్నీ pineapple trees back side. So focus అవట్లే, చూపిద్దాం. This is pineapple trees. పైన పడుతుంది అనమాట ముక్క. ప్రెసెంట్ సీజన్ కాదు కదా, ఏం కూడా లేవు, అన్ని డిఫరెంట్ క్లారిటీ కనిపిస్తున్నాయి, కొత్త పుట్టినట్టు ఉన్నాయి. కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆల్ పెట్టుకోండి. మీ వాల్యుబుల్ సజెషన్ కానీ లేదా వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇదేమో మామిడి చెట్టు, మామిడికాయ వ్లాగ్ వీడియోలో అయితే ఈ చెట్టు మామిడికాయ తీస్తున్నా అవసరం ఉంటుంది. బంగినపల్లి మామిడి చెట్టు చాలా బాగుంటుంది. ఇంకా పువ్వు కూడా రాలేదు, ఇంకా టూ మంత్స్లో వచ్చేస్తుంది. స్టార్ట్ అయింది, ఎక్కడో కొద్ది కొద్దిగా ఉంది, పువ్వు వేస్తుంది. సో మళ్ళీ కాయలు తినేద్దాం. మా డాడీ అయితే ముందు నడుస్తున్నాడు. వావ్, అప్పో రెనో 10 కానీ విజువల్స్ మట్టు బాగా తీస్తుంది. సో అప్రిషియేట్ చేయాలి, బాగా వస్తుంది కెమెరా క్వాలిటీ అయితే. గ్రీన్ మా తోటలో ఉండే పెద్ద పుట్ట అనమాట, కొమ్మలు పడిపోయి కనిపించట్లే, చాలా పెద్ద ఉంటుంది. ఇంకా పెద్దగా ఉండి ఇంక చిన్నగా అయిపోయినట్టుంది. సో ఇట్లా పెద్ద పెద్ద పాములు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. ఇదేమో ఈత చెట్టు చూడు, భలే ఉంది. ఇదివరకు మీరు ముళ్ళున్న ఎదురు చూశారు, దాన్ని ముళ్ళే చూసారు. అసలు మొత్తం ఎలా ఉందో ఎదురు, స్వచ్ఛంగా ఉన్నాయి వాటరు. మా డాడీ ఇప్పుడే బురద చేసాడు మట్టుకుంటూ వెళ్ళి. అక్కడ చూపిస్తే చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి చూడండి వాటర్. బట్టలో నీళ్ళు తాగేయచ్చు కూడా అమ్మంత మట్లను, కానీ బాక్టీరియాస్ అలవాట్లేదు కదా, తాగామంటే జలుబు చేస్తుంది. మా దగ్గర పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు ఉన్నాయి, కాకపోతే నాకే ఎక్కడం రాదు. గడ్డి కుప్పలు, పంట పొలాలు అవసరం. ఈ చెట్టు ఉంది కదా, కిందకు వాలిపోయింది యాక్చువల్లీ వెయిట్ వల్ల. ఈ చెట్టు చూసారు కదా, కిందకు వాలిపోయింది యాక్చువల్ వెయిట్ వల్ల. బాగా గాలి ఊగుతుండే. ఈ కొమ్మ పైన 10 మంది 20 మంది ఎక్కేసి ఇంకా మేము వచ్చి డ్యాన్స్ చేస్తుండే, I mean ఉయ్యాలు ఊగుతుండే సరదాగా చిన్నప్పుడు. ఇప్పుడు మొత్తం పెద్దదైపోయింది, బరువుకి కిందకు వంగిపోయింది. అది చూసారా మామిడి చెట్టు, దేశీయ మామిడి చెట్టు. ఇదేంటంటే కొండల్లో ఇలాగే పుడతాయి, అంటు కట్టింది కాదు ఇది, అంత వేగంగా పండదు. 13 years పట్టింది ఇది పండడానికి. చూడండి పెద్ద మహావృక్షం అయిపోయింది, ఇంత పెద్దగా ఉంది. సో దీని పళ్ళు కూడా అలాగే ఉంటాయి, కొండ మామిడి పళ్ళు లాగే, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకే చెట్టులో 2 టైప్ ఆఫ్ వెరైటీస్ వస్తాయి, అదేందో మరి తెలియదు. చాలా బాగుంటాయి.
2 బ్రాంచెస్ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్. మళ్ళీ దేశమామిడి చెట్టే, దీనికి అంటు ఏం కట్టలే. యాక్చువల్ అంటు కట్టిన దానికి అలా వస్తుంది, అంటు కట్టింది ఒకటి వస్తే అంటు కట్టింది ఒకలా వస్తుంది. కానీ దీనికి అట్లా ఎందుకు వస్తుందని మాకు తెలియట్లేదు ఇప్పటికి. చూడండి ఎంత పెద్దది ఈ చీడి చెట్టు. ఈ చీడి చెట్టు పళ్ళు అవసరం ఉంటాయి ఇవి. ఇది ఎస్పెషల్ అండి. చీడిలో కూడా మనకి పళ్ళల్లో చాలా డిఫరెన్స్ ఉంటాయి. పెద్ద పిక్ వస్తుంది, పండు అయితే ఇంత పెద్దది అయిపోయి పింక్ కలర్లో ఉంటుంది. సమ్మర్ 4th month వస్తుంది కదా, అప్పుడైతే మీకు పళ్ళు వస్తే చూపిస్తాను. అదేంటంటే పింక్ కలర్లో వస్తుంది అనమాట. అవసరం ఉంటుంది ఆ పండు, టేస్టీగా ఉండి రెసిపీ అంటే దాంట్లో యాసిడ్ ఉంటుంది కదా, ఫ్లేవర్ ఎక్కువ ఉంటుంది. సో ఆ రెసిపీ చాలా బాగుంటుంది. కాయలు అయితే అస్సలు తినలేం, పండు అయితే అవసరం ఉంటుంది. పింక్ కలర్లో ఇలా పట్టుకుంటే మెత్తగా వెళ్ళిపోతుంది అనమాట, చాలా మెత్తగా ఉంటాయి. సో ఈ చెట్టు అంత బాగుంటుంది. ఈసారి పాసిబుల్ అయితే ఇక్కడ ఉంటే కనుక డెఫినెట్లీ మనం దాన్ని షూట్ చేద్దాం. సో ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకు షేర్ చేయాలనుకుంటున్నా, చూపించాలనుకుంటున్నా. కాకపోతే రీచ్ రాలేకపోతే ఎన్ని సంవత్సరాలు నేను ఎట్లా చేయగలను? సో రీచ్ మంచి మంచి వీడియోస్, మంచి మంచి ఇన్ఫర్మేషన్ చేస్తే. ఇక్కడ ఇంకోటి ఉంది మమ్మ నాయన, ఇలాగే ఎంత చూడండి, అది పెద్దగా ఉంది, కనిపించట్లే. చూపిక్ వద్దు, ఖర్చు కాదు మళ్ళీ. ఇంత కొమ్మలు ఉన్నాయి దాన్ని. నేను క్యాప్చర్ చేయడానికి నానా తంటాలు పడాల్సి వస్తుంది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది, చేతి దగ్గర పెడితే కట్ చేస్తుంది, వెళ్ళిపోతుంది పైకి. ఇది దొరకట్లేదు కదరా దొంగది. ఇది ఎక్కడున్నావే? ఇదిగో ఇదే చూడండి ఎట్లా ఉంది పురుగు, డిఫరెంట్గా ఉంది కదా, సాలిడ్ అన్నమాట. ఇది కూడా కొమ్ములు చూడండి, అటు కొమ్ము ఇటు కొమ్ము ఉన్నాయి. ఇది పురుగు నా పైకి ఎక్కిపోవడానికి ఖర్చు చేయడానికి ప్లాన్ చేసుకుంటుంది. దూరం నాయన జస్ట్ మిస్, కొమ్ము ఉంచేసింది, పట్టేసుకుపోయినా, పడేసిన కింద. సో ముందు అసలు ఎంత చెరువు, మా తోట పక్కన ఉండే బ్యూటిఫుల్ చెరువు అన్నమాట, చాలా బాగుంటుంది. లాస్ట్ పాస్ట్ లాగ్లో కూడా చూపించా. అంటే కొబ్బరి చెట్లు ఆసమ్. మన ఊరు అబ్బాయిలు ఎస్పెషల్లీ తాగండి, ఎంజాయ్ చేయండి, కానీ ఇలా బాటిల్ అయితే పడేయొద్దు ప్లీజ్. అవి పగిలి గుచ్చుకుంటే ఇక్కడ వ్యవసాయం పనులు చేసే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది. సో మీరు తాగిన తర్వాత ఆ బాటిల్ అనేది తీసుకెళ్ళిపోయి ఊరు దగ్గరలో ఎక్కడైనా పడేయండి. ఊర్లో డస్ట్బిన్ సర్వీస్ అయితే ఉంది కదా, సో చెత్త ఎత్తున్నారు కదా, అక్కడ పడేసేయండి తీసుకెళ్ళి, లేదంటే ఇంకెక్కడైనా పడేసేయండి. కానీ తాగేసి ఎక్కడ పడితే అక్కడ పడేయొద్దు. మీరు నా సబ్స్క్రైబర్ అయితే, నా మీద అభిమానం ఉంటే ఇది చెయ్యొద్దు. మొత్తం మీరు ఏంటంటే ఎంజాయ్ చేయండి, రండి, తాగండి, ఎంజాయ్ చేయండి, పకోడీలు వండుకోండి, తినండి.
కానీ డస్ట్ పడేయొద్దు, అర్థమైందా? ఆ గాజు పెంకులు పగిలిపోయి అక్కడ వేసేసారు. ఆ ఎండకి కొద్ది బ్రేక్ అయితే తర్వాత మళ్ళీ గుచ్చుకుంటాయి కాళ్ళకి. అవన్నీ తీసుకెళ్ళి ఎక్కడ పడేస్తే అయిపోద్ది కదా. ఇంకోటి ఎస్పెషల్లీ బాటిల్ అని ఇంక పడేయడం కొద్ది మంచోడే, ఇంకా విరిచేయొద్దు. కొందరైతే ఇంక విరిచేస్తున్నారు. ఆ పెంకులు ఉంటాయి, పెంకులు కాళ్ళు గుచ్చుకుంటాయి. మ్యాక్సిమం రైతులు చెప్పులు వేసుకోరు, చెప్పులు వేసుకున్న గాజు పెంకులు హార్డ్ ఉంటాయి అన్నమాట. సో నా కైండ్లీ రిక్వెస్ట్, ఇన్కేస్ ఎవరికైనా అది ఇంజ్యూర్ అయ్యిందని నాకు తెలిస్తే మట్టుగా నా యాక్షన్ హార్ష్గా ఉంటుంది, మీ ఇష్టం మరి. మై జిగ్రీ దోస్త్ యమహో ఏం సారీ, నన్ను లంబసింగి తీసుకెళ్ళాడు, వాటర్ ఫాల్కి తిప్పాడు, అన్నీ తిప్పాడు. పాపం ట్రక్కింగ్ చేయలేక లంబసింగి దగ్గర ఒక షాఫ్ట్ ఉంది కదా, ఇది కూడా పోయింది, మళ్ళీ రిపేర్ చేసిన. చాలా ఇబ్బందులు అయితే పడ్డాము మా బండి నేను. సో ఇప్పుడు ఈ కర్రలు కూడా పాపం ఈడే మాస్తాడు, వీటి మీద ఎక్కించుకుని తీసుకెళ్ళిపోవడం. గుడ్ బాయ్, మంచోడు, నన్ను 4 ఇయర్స్గా మంచిగా చూసుకున్నాడు. ఆసమ్. సరిపోతుంది డాడీ. వర్షం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి, క్లౌడ్స్ వచ్చినాయి. కాకపోతే సీజన్ కాదు, క్లౌడ్స్ అయితే బాగా వచ్చేసినాయి, లైటింగ్ కూడా తగ్గింది. ఇంకా మా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, మేమైతే ఇంటికి బయలుదేరిపోతున్నాం. సో గైస్, మన కంటెంట్ కనుక, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి. అసలు తక్కువ మంది ఉన్నారు. Okay, do support my channel. Support చేయాలనుకుంటే వాట్సాప్ are me Facebook గ్రూపుల్లో మన వీడియో లింక్ని అయితే మీరు సెండ్ చేయండి. అప్పుడు నాకు రీచ్ ఎక్కువ ఉంటుంది. ఇంకా ఎలాంటి మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. టుడే అయితే ఈ వ్లాగ్ని ముగించేస్తున్నాం. Stay tune, bye bye, signing off Santosh. Take care.